హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారండి? చూడండి, నేనైతే ఏం చూపిస్తే ఏంటంటే తులసి దళాలండి. ఇవి తులసి దళాలు అంటారన్నమాట. పూజకి ఉపయోగిస్తారు కదా తులసి దళాలు, అవి మాట అండి ఇవి. ఇది ఒక్కొక్క పీస్ వచ్చి మనకి 3 గ్రామ్స్ అలా పడుతుందన్నమాట. ఈ ఏంటంటే కార్తీక మాసం కదండి మనకి, దానికోసం అని చెప్పేసి నేనైతే చూపిస్తున్నాను. కార్తీక మాసంలో ఎక్కువ సేల్ అవుతాయన్నమాట. ఇలాగా పూజకి అని చెప్పేసి తీసుకుంటారు. ఇవి చాలా బాగుంటాయండి, స్ట్రాంగ్గా కూడా ఉంటాయి. మనకి సింగిల్గా ఒక్కొక్కటి కూడా ఉంటుంది. ఇది అలా కాదు, మనం ఇలాగ కొమ్మ తీసుకుని పూజ చేస్తాం, ఆ టైప్లో ఉంటాయన్నమాట అండి ఇవి తులసి దళాలండి. మన స్క్రీన్ మీద నేను వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తున్నానండి. మీకు ఎవరికైనా కావాలంటే దానికి వాట్సాప్ చేసినట్లయితే నేను ఆర్డర్ ఎలా పెట్టుకోవాలి ఏంటన్నది కూడా నేను మీకైతే చెప్తానండి. అలాగే ఇవి చూడండి, ఇవి మారేడు దళాలండి. మారేడు దళాలు కూడా మనకి కార్తీక మాసంలో ఎక్కువ యూజ్ అవుతాయన్నమాట. చాలా బాగుంటాయి ఇవి కూడా, లైట్ వెయిట్ వస్తాయి. ఇవి వచ్చి మనకి 2 గ్రామ్స్ అలా పడుతుంది ఒక పీస్ వచ్చి. ఇవి కూడా మనకి 108 ఉంటాయన్నమాట అండి. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఒక ప్యాకెట్లో అయితే 110 ఉంటాయి. చాలా బాగుంటాయండి ఇవి కూడా, లైట్ వెయిట్లోనే వస్తాయి మనకి. చూసారండి, బాగున్నదా? మన వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఓకే అండి, ఉంటానండి.